రోడ్డు వెడల్పు పనులు నిలుపుదల చేయాలని ఆందోళన. తాసిల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా. మండలంలోని వేముల వలస పంచాయతీ పరిధిలోని భీమిలి క్రాస్ రోడ్డు నుంచి భీమిలిపట్నం గొల్లలపాలెం వరకు చేయనున్న రోడ్డు వెడల్పు పనులు నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ప్రజలు, రైతులు ఆనందపురం తాసిల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం భీమిలి డివిజన్ కార్యదర్శి ఆర్ఎస్ఎన్ మూర్తి పాల్గొని మాట్లాడుతూ మెట్రోపాలిటన్ రీజనల్ డెవలప్మెంట్ మాస్టర్ ప్లాన్లో భాగంగా ఇటీవల భీమిలి క్రాస్ రోడ్డు నుంచి గొల్లలపాలెం వరకు 200 అడుగులు రోడ్డు వెడల్పు చేయడానికి మాస్టర్ ప్లాన్ రూపొందించారు. పరిసర ప్రాంత ప్రజలకు పబ్లిక్ నోటీసులు కూడా జారీ చేశారు. కాగా 200 అడుగుల వెడల్పున రోడ్డు అవసరం లేదని స్థానిక ప్రజలు, రైతులు అంటున్నారు. భీమిలి క్రాస్ రోడ్డు నుంచి రోడ్డుకు ఇరువైపులా గల బొడ్డపాలెం, గొల్లలపేట, మన్యాలపేట తదితర ప్రాంతాలలో సుమారుగా 200 కుటుంబాలు చిన్న చిన్న షాపులు పెట్టుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారని చెప్పారు. రోడ్డు వెడల్పు పనుల వలన వాళ్ళందరూ రోడ్డును పడతారన్నారు. గతంలో ప్రకటించిన మాదిరిగా 100 అడుగుల లోపు వెడల్పు ఉండాలని ప్రజలు, రైతులు కోరుతున్నారన్నారు. వారి ఆందోళనకి మద్దతుగా సిపిఎం పార్టీ అండగా ఉంటుందన్నారు. ఈ సందర్భంగా పలు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని డిప్యూటీ తహసీల్దార్ ఎల్ చైతన్య కుమార్ కు అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ భీమిలి జోన్ కార్యదర్శి ఆర్ఎస్ఎన్ మూర్తి, ఐద్వా నాయకులు K Nagarani, R Veeranna, S Shankar, G Ramani, CH Ammaji, B Lakshmi తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యన 200 అడుగులు వెడల్పు చేస్తామని ప్రకటించింది. ఫస్ట్ నుంచి 80 అడుగుల రోడ్డు అని ప్రతిపాదనలు వచ్చాయి. ఆ రోడ్డునేమి వేయలేదు. తర్వాత 100 అన్నారు, తర్వాత 120 అన్నారు, ఇప్పుడు 200కి పొడిగించారు. 200 రోడ్డు వెడల్పు అయ్యేలా ఉంటే దాదాపుగా 200 కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి. అక్కడ చిన్న పెద్ద టీ కొట్లు, చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ రోడ్డు పక్కన వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళ జీవనాన్ని దాదాపుగా 40 సంవత్సరాల నుంచి వాళ్ళ జీవన ఉపాధిని కొనసాగించుకుంటున్నారు. అలాంటి వాళ్ళంతా ఈరోజు రోడ్డు మీద పడుతున్నారు. అసలు క్రాస్ రోడ్ నుంచి గొల్లలపాలెం వరకు ఈ రోడ్డు అంత అవసరం, 200 అడుగుల రోడ్డు అవసరం లేదనేది అక్కడ ఉన్నటువంటి రైతులు కానీ, స్థానికులు కానీ, అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ వాపోతున్నారు. ఒక పక్క మొన్నే ఉడా ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేసాం. ఉడా ఆఫీస్ కమిషనర్ గారికి అలాగే చైర్మన్ గారికి కూడా మా యొక్క ఇబ్బందులన్నీ తెలియజేసాం. కాబట్టి అక్కడ ఉన్నటువంటి పేదలు, ఎవరో కార్మికులు, రైతులు పండించుకున్నటువంటి పంటలు పోతున్నాయి. కాబట్టి మీరు ప్రభుత్వం వెంటనే ఆలోచించి ఈ 200 అడుగుల రోడ్డు ఏదైతే వెడల్పు చేస్తున్నారో దాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అక్కడ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. వారికి మేము సిపిఎం పార్టీగా సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి నిన్న కూడా ఆర్టీఓ గారిని కలిసాం, భీమిలి తహసీల్దార్ గారిని కలిసాం. కాబట్టి ఈరోజు ఆనందపురం తహసీల్దార్ గారి ఆఫీస్ వద్ద ధర్నా అనేది ఈ ప్రజలు అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి రోడ్డు వెడల్పు అన్ని కాడి నుంచి సచివాలయాల్లో ఏదైతే మ్యాప్ అంటించారో అప్పటి నుంచి పాపం వీళ్ళకి కంటి మీద నిద్ర లేకుండా పోతుంది. ఎక్కడికి పోవాలి మేము? ఇప్పుడు ఉన్నట్టు ఉన్న పరంగా మేము ఎక్కడికి పోయి మా జీవనం గడుపుకోవాలి? ఒక పక్క నిత్యావసర ధరలు చూస్తే విపరీతంగా పెరిగిపోయాయి. ఒక పక్క మందులు, నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయిన టైంలో మేము ఇప్పుడు ఎక్కడికి పోయి మేము బ్రతకాలనేది ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ 200 అడుగుల రోడ్డు వెడల్పుని వెంటనే నిలిపివేయాలని, ఏదైతే పాత అడుగు 100 అడుగులు ఉందో ఆ 100 అడుగులు కొనసాగించాలని మేము డిమాండ్ చేస్తాం.
భీమిలి క్రాస్ రోడ్ జంక్షన్లో ఉంటున్నాము. ఇది 200 అడుగుల రోడ్డు ప్రతిపాదన అనేది చాలా చాలా వ్యర్థమైన ప్రతిపాదన అని మాత్రం అనిపిస్తుంది. ఈ డ్రాఫ్ట్ ప్లాన్లో 100 అడుగులు మాత్రమే పెట్టారు డ్రాఫ్ట్ ప్లాన్లో. దాన్ని ఇప్పుడు రివైజ్ చేసి 200 ఫీట్ అని చెప్పి అంటున్నారు. ప్రస్తుతం మనకున్న ప్రభుత్వం పేదల ప్రభుత్వం. గొప్ప మెజారిటీతో ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నాం. మాకు అన్యాయం చేయొద్దు. ఇప్పుడు ఉన్న 100 అడుగులు మాత్రమే మీరు కంటిన్యూ చేయండి. ఆ రోడ్డు అంత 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 విలువైన రోడ్డు కానీ అంత అంత కావాల్సిన రోడ్డు కానీ కానే కాదు. అది నర్సీపట్నం భీమిలిపట్నం స్టేట్ హైవే రోడ్డు. అది ఈ 6 కిలోమీటర్ల కోసం చెప్పని ఏదో దేవదూతల్లాగా వచ్చే విమాన ప్రయాణికుల కోసం అని చెప్పని పేదల కడుపు కొట్టొద్దు. మరీ మరీ చెప్తున్నాను, ఇది పేదల ప్రభుత్వం, పేదలకి న్యాయం చేయండి.
అందరికీ నమస్కారం. మాది ఆనందపురం మండలం కోటపాలెం గ్రామం. ఇప్పుడు గవర్నమెంట్ ప్రతిపాదించిన ఈ యొక్క 200 అడుగుల రోడ్డు విస్తరణలో నష్ట బాధితుల్లో మేము కూడా ఒక బాధితుడిని. ఇక్కడ మా బొడ్డపాలెం గ్రామంలోనే సుమారు ఒక 100 కుటుంబాల దగ్గర ఈ రోడ్డు వెంబడి చిరు వ్యాపారాలు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాయి. ఈ 200 రోడ్డు అనేది విస్తరణ వల్ల చాలా చిరు వ్యాపారులు మరియు చాలా పేద కుటుంబాలు అనేవి చాలా తీవ్రంగా నష్టపోతున్నాయి. గవర్నమెంట్ దీని యొక్క పునరాలోచించి ఈ రోడ్డు యొక్క విస్తరణ ఎప్పటిలాగే కొనసాగించి ఈ పేద ప్రజల జీవితాలను నాశనం చేయకుండా వాళ్ళకు ఉపాధి అవకాశాలని ఎప్పటిలాగే వాళ్ళు చేసుకునేలాగా తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ.
మాది బొడ్డపాలెం గ్రామం. నా పేరు రమణి. బొడ్డపాలెం నుంచి క్రాస్ రోడ్ నుంచి భీమిలి వెళ్ళే రోడ్డు తగ్గించాలని, అందులో మాకు షాపులు అది లేకపోతే మేము టీ కొట్టు వ్యాపారం మాది, అది లేకపోతే మేము బతకలే, మాకు జీవనాధారం లేదు. దానివల్ల మేము ఇప్పుడు బతుకుతున్నాం. అలాంటి మాలాంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. ఒక 200 మంది పేద ప్రజలు ఉన్నారు. అలాంటి వాళ్ళకి అన్యాయం చేయకుండా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అది వెల్లంకి పంచాయతీ బొడ్డపాలెం. మేము టీ కొట్టు వ్యాపారం చేసుకుంటున్నాం బొడ్డపాలెం. గత 40 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాము. నాకు భర్త లేడు, నాకు ఇద్దరు పిల్లలు. టీ షాప్ పెట్టుకొని బతుకుతున్నాను. ఇప్పుడు ఉన్నంతరంగా రోడ్డు పెరుగుతుంది. రోడ్డు ఎక్స్చేంజ్ వల్ల మా షాపులు పోతాయని అంటున్నారు. ఇప్పుడు నా చిన్న పిల్లలు పట్టుకొని నెటెల్లాలో తెలియక దిక్కు తోచక ఈ ధర్నా అనేది విషయంలో మేము పాల్గొన్నాము. కాబట్టి దయచేసి ఆ రోడ్డు ఆపేసి మా బతుకు తెరువులు ఇలాగే జీవించడానికి అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం.
నేను ఐద్వా మహిళా సంఘం, నా పేరు నాగరాణి అండి. ఇప్పుడు ఈ బొట్టపాలెం గారిపేట గ్రామస్తులందరూ రోడ్డు సమస్య మీద చాలా కాలంగా ఇబ్బంది పడుతున్నారు. ఎప్పటికప్పుడు ఆ రోడ్డు వెడల్పు చేస్తామని చెప్పేసి వీళ్ళని బెదిరించడము, ఆ ఉన్న వాళ్ళ ఉపాధి పోగొట్టడానికి ప్రభుత్వం అనేది చేస్తుంది. కానీ అక్కడ రోడ్డు అంత వెడల్పు అవసరం లేదు, అక్కడ ఎక్కువ రద్దీ కూడా ఉండదు. ఏమున్నా ఆ కొద్ది కంపెనీల వరకే, ఆ లారీల వరకే ఉంటుంది. అక్కడ ఓన్లీ బస్సులు మాత్రమే వెళ్తాయి, ఇంకా ఏ ఇబ్బంది ఉండదు. కానీ వీళ్ళ పొట్ట కొట్టడానికి వాళ్ళందరూ కూడా పేదవాళ్ళే. ఎక్కువ మంది మహిళలు కూడా అక్కడ టీ కొట్టు, చిన్న చిన్న టీ కొట్లు సాయంత్రం స్నాక్స్ చేసుకొని బతుకుతున్న వాళ్ళే. వాళ్ళకు ఇంకో ఉపాధి అనేది కూడా లేదు, దాని మీదనే వాళ్ళ బ్రతుకు తెరువు అనేది ఉంది. కాబట్టి వాళ్ళ బ్రతుకు తెరువు నిలపాలి, వాళ్ళకి ఉపాధి కల్పించాలి అని చెప్పేసి నేను ఐద్వా మహిళా సంఘంగా మేము వాళ్ళకి డిమాండ్ చేసి వాళ్ళకి మేము సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది.
రోడ్డు అడుగులు వెంటనే నిలిపివేయాలి. 200 అడుగు రోడ్డు వెడల్పును వెంటనే నిలిపివేయాలి. ఉపాధి కాపాడాలి, ఉపాధి కాపాడాలి, పేద ప్రజల ఉపాధిని కాపాడాలి, పేద ప్రజల ఉపాధిని కాపాడాలి. 100 అడుగుల రోడ్డునే కొనసాగించాలి, 100 అడుగుల రోడ్డునే కొనసాగించాలి. 200 అడుగుల రోడ్డు ప్రతిపాదన వెంటనే వెనక్కి తీసుకోవాలి. 200 అడుగుల రోడ్డు ప్రతిపాదన వెంటనే తీసుకోవాలి. 200 అడుగుల రోడ్డు ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి. 200 అడుగుల రోడ్డు ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి. 200 అడుగుల రోడ్డు ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలి. 100 అడుగుల రోడ్డునే కొనసాగించాలి. 100 అడుగుల రోడ్డునే కొనసాగించాలి.
చెప్పండి.
నమస్కారం. ఇప్పుడు మేమంతా క్రాస్ రోడ్డు నుంచి గొల్లలపాలెం రోడ్డు ఏదైతే మీరు ప్లాన్లో ఇచ్చే 200 అడుగులని అంటించారో దానివల్ల మేము అందరం చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి మీరు మా బ్రతుకు ఏదైతే పాత 100 అడుగులు కట్ చేస్తున్నారో ఆ 100 అడుగులే పెంచి మా అందరూ ఉపాధిని కాపాడతారని తహసీల్దార్ గారు అసలు చెప్పుకోవడానికి వచ్చాము. మేము ఇచ్చిన లెటర్ మీరు పైకి ప్రాసెస్ చేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. ఆ ఆఫీస్ దగ్గర కూడా మొన్న ధర్నా చేశాం.
అది కూడా మాస్టర్ ప్లాన్ అది.
మాస్టర్ ప్లాన్ కానీ మన రెవెన్యూ మనది ఉంది కాబట్టి ఇక్కడ కూడా, అలాగే భీమిలి రెవెన్యూ కూడా ఉంది కాబట్టి భీమిలి తహసీల్దార్ గారు ఒకసారి మీరు ఫార్వర్డ్ చేస్తే మా కష్టాలు కొంచెం మీ ద్వారా కూడా వాళ్ళకి వెళ్ళేటట్టు ఉంటాయని.
మాస్టర్ ప్లాన్ అలాగే అలాగే ఫార్వర్డ్ చేద్దాం.
అమ్మా, కొద్దిగా అమ్మ బ్యానర్ వెనక్కి వెనక్కి బ్యానర్ వెనకాల కనిపించేటట్టు తప్ప. ఒక్క నిమిషం సార్, ఫోటో తీసుకోలేదు అమ్మ.
ఎక్కడ కొంచెం శ్రద్ధ ఎక్కడ కొంచెం.